Welcome to studiontelugu. Koil Alvar Tirumanjanam కార్యక్రమాన్ని నిర్వహించింది టీటీడీ. సంవత్సరంలో నాలుగు పర్వదినాలైన ఉగాది, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి రోజుకు ముందు వచ్చే ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నెల ముప్పైవ తేదీన శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు తిరుమలలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించింది టీటీడీ.
తిరుమంజనం అనంతరం స్వామివారి మూల విరాట్టుకు ఆలయ అర్చకులు ఆగమోక్తంగా పూజాది కార్యక్రమాలు ఆలయ ప్రధాన అర్చకులు నిర్వహించారు. అటు తర్వాత పదకొండు గంటలకు సర్వదర్శనం భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతించింది టీటీడీ. అలాగే ఈ నెల ముప్పైవ తేదీన జరిగే ఉగాది అష్టనానాన్ని వేడుకగా జరుపుతామని ఆలయ ఈవో శ్యామలరావు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, పాలక మండలి సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామివారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం జరిగింది. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే లోపల శుద్ధి చేయడం. ఈ కార్యక్రమము సంవత్సరంలో నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. ఉగాదికి ముందు, అంటే ప్రతి ఒక ముఖ్యమైన ఉత్సవానికి ముందు ఒక ముందున్న మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఉగాదికి ముందు, తర్వాత బ్రహ్మోత్సవాల ముందు, వైకుంఠ ఏకాదశి ముందు, ఆణివార ఆస్థానం ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఆలయ ప్రాంగణము, ఆలయ పైకప్పు, ఆలయ గోడలు, దేవతామూర్తులు అన్నీ కూడా, అందరినీ కూడా, అన్ని వస్తువుల్ని కూడా, పూజ సామాన్ అంతా కూడా మనము నీళ్లతో శుద్ధి చేయడం శుద్ధి చేయడం జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారి మూలమూర్తికి వస్త్రం కప్పి ఈ కార్యక్రమం అయిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో ఆలయం మొత్తం కూడా సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ సంప్రోక్షణ అయిన తర్వాత ప్రత్యేక పూజల ద్వారా, ఆగమ ఆగమ శాస్త్రం ద్వారా ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు, మెంబర్, బోర్డు సభ్యులందరూ కూడా, అలాగే అధికారులు, నేను ఈ యాజ్ ఈఓ, అలాగే అడిషనల్ ఈఓ గారు, జేఈఓలు అందరూ అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా నిర్విఘ్నంగా నిర్వహించాము. ధన్యవాదాలు.